హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to RK's mother recipes. ఈరోజు నేను పండు మిరగాయలు గోంగూర నిలవ పచ్చడి ఎలా తయారు చేయాలో పక్కా కొలతలతో చెప్తా అండి. మా ఆంధ్ర స్టైల్లో పచ్చడి నేను మా అత్తగారి డైరెక్షన్లో చేశానండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. మేము దీన్ని ఉప్పు గోంగూర కూడా అని అంటామండి. మీ ప్రాంతంలో మీరేమంటారో కూడా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎలా తాలింపు పెట్టుకోవాలో కూడా చూపిస్తాను. గోంగూర ఎన్నిక చేసుకునేటప్పుడు బాగా ముదురు గోంగూర ఎన్నిక చేసుకోవాలండి. అది కూడా తెల్ల గోంగూర తీసుకోవాలి. మాకు ఇక్కడ తెల్ల గోంగూర దొరక్క మేమైతే ప్రజెంట్ ఇప్పుడు ఎర్ర గోంగూరతో పచ్చడి చేస్తున్నాము. ఇది బాగా శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. మరిన్ని నీళ్ళల్లో 2-3 సార్లు బాగా వాష్ చేసి ఒక వడగిన్నెకేసి నీళ్ళన్నీ పోయేలా చేసిన తర్వాత ఓవర్ నైట్ ఆరబెట్టి తడి అనేది అస్సలు లేకుండా బాగా ఇలా చూడండి పొడి పొడిలాడుతూ ఎలా ఉందో ఇలా అయ్యే వరకు గోంగూరని ఆరబెట్టుకోవాలి. దీంట్లోకి పండుమిరగాయలను కూడా శుభ్రంగా వాష్ చేసుకొని ఇవి కూడా ఇలాంటి కాయలు ఏమైనా ఉంటే అసలు వేయకండి, పచ్చడి పాడైపోతుంది. తీసి పక్కన పెట్టేసేయండి. ఆ కాయల్ని శుభ్రంగా ఆరబెట్టుకోవాలి. తడి అంతా పోయే వరకు ఉంచుకోవాలి. తొడిమెలతో మాత్రమే వాష్ చేసుకోండి. తర్వాత చూడండి, గోంగూరని నేను కట్ చేసుకుంటున్నాను. బాగా సన్నగా కట్ చేసుకోండి గోంగూరని. బాగా మొత్తం గోంగూరని ఇలా కట్ చేసుకొని ఒక బుట్టకి పెట్టి పక్కన పెట్టుకోండి. పండు మిరగాయలకు కూడా శుభ్రంగా ఆరిన తర్వాత తొడిమెలు తీసి కట్ చేసి పెట్టుకోవాలి. ఆరక ముందు అస్సలు తొడిమెలు తీయొద్దు. ఆరిన తర్వాత మాత్రమే తొడిమెలు కూడా తీసుకొని కట్ చేసుకోండి. ఒకేసారి 4-5 పెట్టి కట్ చేయటం వల్ల మనకి వర్క్ కూడా చాలా ఈజీగా అయిపోతుందండి. చూడండి, నేను వీడియోలో ఒకేసారి 5-6 కూడా పెట్టి కట్ చేస్తున్నాను. త్వరగా అయిపోతుంది. చిన్న టిప్ అండి అది, అంతే. మొత్తం ఇలా కట్ చేసి ఒక ప్లేటు పెట్టేసుకోండి. నేను మీకు ఇప్పుడు కొలతలు చెప్తానండి. అర కేజీ గోంగూరకి 300 గ్రాముల పండు మిర్చి తీసుకోవాలి. 100 గ్రాముల క్రిస్టల్ సాల్ట్ తీసుకోవాలి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా ఎర్ర చింతపండు తీసుకోండి. ఎర్ర చింతపండు అయితే పచ్చడి మంచి కలర్తో ఉంటుందండి. చింతపండులో గింజ ఈనె ఏమి లేకుండా చూసుకోండి. ఉల్లిపాయ పెద్ద సైజు ఒకటి రెబ్బలు తీసి పక్కన పెట్టుకోండి. 4 స్పూన్ల ఆవదము, 4 స్పూన్ల శనగ నూనె, 2 స్పూన్ల మెంతుపిండి. నేను ఇక్కడ క్రిస్టల్ సాల్ట్ తీసుకుంటున్నాను కాబట్టి ఒకసారి మొత్తం ఇది మిక్సీ పట్టేసుకుంటున్నానండి మెత్తగా. పచ్చళ్ళలోకి ఎప్పుడైనా క్రిస్టల్ సాల్ట్ వాడితేనే బాగుంటుందండి. అంటే రాళ్ళు ఉప్పు వాడితేనే పచ్చడి ఎక్కువ కాలం నిలబడుతుంది.
మిక్సీలోకి కట్ చేసి పెట్టుకున్న పండుమిర్చిని యాడ్ చేస్తున్నానండి. అందులోకి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. నేను తీసుకున్న పండుమిర్చిని 2 బ్యాచ్లుగా యాడ్ చేస్తున్నాను. చింతపండు కూడా యాడ్ చేస్తున్నాను. వీటిని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి. మరీ ఫైన్ పేస్ట్ లాగా చేయొద్దు. చూడండి, వీడియోలో చూసిన విధంగా ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. మిగతాది కూడా చింతపండు, ఉప్పు, పండుమిర్చి మిగతా అవన్నీ కూడా యాడ్ చేసుకొని సెకండ్ బ్యాచ్ కింద మిక్సీ పట్టేసుకుంటున్నానండి. పండుమిరకాయలు మిక్సీ పట్టినవన్నీ ఒక వెడల్పాటి బొచ్చులో కానీ లేకపోతే ప్లేట్లో కానీ తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని కట్ చేసుకున్న గోంగూరను యాడ్ చేసి వేయించాలండి. ఇక్కడ నేను ఎలాంటి ఆయిల్ ఏమీ యాడ్ చేయట్లేదండి. పొడి గోంగూర మాత్రమే డ్రై రోస్ట్ చేస్తున్నాను. బాగా గోంగూరని గరిటె తీసుకొని తిప్పుకుంటూ బాగా మగ్గే వరకు వేయించండి. మరీ పూర్తిగా మగ్గే వరకు కాదండి, బాగా తిప్పుకుంటూ చూడండి ఇలా ఈ స్టేజ్ వరకు వచ్చే వరకు గోంగూరని వేయించాలి. ఇలా వేయించుకోవటం వల్ల పచ్చడి బాగా మనకి మంచిగా సంవత్సరం కాలం నిలబడుతుందండి. అసలు ఏం పాడవదు, చాలా బాగుంటుంది. మా నాయనమ్మ వాళ్ళు ఇదే పద్ధతిని పాటించేవాళ్ళండి. మేము అదే పద్ధతిలో ఫాలో అయ్యి ఈ పచ్చడి అయితే పడుతున్నాము. ఇప్పుడైతే మనకి గోంగూర వేగిపోయింది. తరువాత పండుమిర్చి మిక్సీ పెట్టుకున్నాం కదండి, అందులోకి 1 టేబుల్ స్పూను పసుపు యాడ్ చేస్తున్నాము. ఈ పసుపు పండుమిర్చి పచ్చడిలో బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత వేయించి పక్కన పెట్టుకున్న గోంగూరని ఈ పచ్చడిలోకి యాడ్ చేయాలి. చూడండి, ఇట్లా గోంగూర మొత్తం పచ్చడిలోకి యాడ్ చేసుకోవాలి. గోంగూర పండుమిరగాయల పేస్ట్ బాగా కలిసే వరకు మొత్తం బాగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు ఇవి కొంచెం దంచి వేసుకున్నానండి లైట్గా. ఒక 4 స్పూన్ల ఆముదము యాడ్ చేసుకోవాలి. ఆముదం యాడ్ చేయడం వల్ల మంచి కలర్ అయితే ఉంటుందండి. సంవత్సరం పొడవు అదే కలర్ ఉంటుంది పచ్చడి అయితే. 4 స్పూన్ల శనగ నూనె కూడా వేసుకుంటున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది శనగ నూనె వేసుకోవటం వల్ల. ఇందులోకి 1 స్పూనున్నర మెంతిపిండి కూడా యాడ్ చేసి కలుపుకోవాలండి. మనకి ఎంతో రుచికరమైన పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. బాగా మెంతిపిండి కూడా వేసి పచ్చడి బాగా మొత్తం కలిపేసుకోవాలి. తర్వాత దీన్ని ఒక గాజు సీసాలో కానీ లేకపోతే జాడీలో కానీ స్టోర్ చేసుకోండి.
కలర్ అయితే అస్సలు చేంజ్ అవ్వదండి, ఆముదం వేసాం కాబట్టి సంవత్సరం పొడుగు ఇదే కలర్ ఉంటుంది బయట పెట్టేసుకున్న. ఎంతో రుచికరమైన సంవత్సరం పాటు నిలవ ఉండే పండుమిర్చి గోంగూర పచ్చడి రెడీ అయిపోయిందండి. దీన్ని తాలింపు పెట్టి చూపిస్తాను చూడండి. ఒక ప్యాన్ పెట్టేసుకొని తాలింపుకు తగినంత ఆయిల్ అండి, మనం వేసుకునే క్వాంటిటీని బట్టి ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఒక 4 స్పూన్లు వేసుకుంటున్నాను, నేను కొంచెమే యాడ్ చేశాను. ఇందులోకి ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి మంచిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి కరివేపాకు కూడా యాడ్ చేసుకొని తరిగిన ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవటం వల్ల తాలింపులో పచ్చడికి ఇంకా టేస్ట్ బాగా వస్తుందండి. ఇవి లైట్ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత పచ్చడి యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇంకా పచ్చడి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇంకా స్టవ్ కట్టేసుకోవటమే అండి. మీరు నేను చేసిన పద్ధతిలో పచ్చడి పెట్టుకొని మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల చాలామందికి చేరువవుతాయండి. మాలాంటి కొత్త వాళ్ళకి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోస్ని షేర్ చేయండి. మరికొన్ని రుచికరమైన వంటల కోసం ఆర్కేస్ మదర్ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పండు మిరగాయ నిలవ పచ్చడి కూడా మన ఛానల్లో ఉందండి. చూడని వాళ్ళు లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. Thank you for watching.